మారుతి ALTO LXI model 2008 petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ పటాన్ చెరువు నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలాం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న, ఏం సంగతి, లైవ్లో రావట్లో మొత్తం వాయిస్ ఓవర్ ఇస్తున్నాం కుట్ర. యాక్చువల్లీ మనం ఖమ్మంకి వచ్చినాం, బట్ పోతే మన న్యూ మొబైల్ వచ్చేసి సూర్యాపేటలో ఉంది. మన దగ్గర ఓల్డ్ మొబైల్ ఉంది కాబట్టి ఫ్రంట్ క్యామ్ మాకు వీడియో క్లారిటీ రాదు కాబట్టి నేను లైవ్లో రావట్లే. నెక్స్ట్ థర్డ్ వీడియో అయితే లైవ్లో వస్తా. బట్ పోతే వీడియోలోకి అయితే పోతాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు హైదరాబాద్ పటాన్ చెరువు నుండి Alto LXI model 2008 petrol version second owner car. ఈ కార్ మీద పెట్టిరు. Power steering, manual window, AC chilled ఉంది, total company paint, non accident, ఓకేనా. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, 1 lakh kilometers reading తిరిగింది, ఓకేనా. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 70, బ్యాక్ 50% టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీసెంట్లీ శ్రీశైలం కూడా పోయి వచ్చింది బండి, ఎక్సలెంట్ పోయి వచ్చింది, ఇంజన్ ఎక్సలెంట్ ఉందంటున్నారు, ఓకేనా. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్నమంతుని యాక్చువల్లీ 110 అన్నారు, 1 lakh అన్నారు, 98 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 86,500 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. 86,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని తగ్గింపు చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. బిలో 50,000, బిలో 1 lakh లోపు కార్లకు first preference, below 150, below 2 lakhs లోపు కార్లకు second preference, below 2.5 lakh, below 3 lakhs లోపు కార్లకు థర్డ్ ప్రిఫరెన్స్. మ్యాక్సిమం లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లు తిరగాలని లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. Total company paint, 100% non accident car, second owner car, power steering, manual window, AC chilled ఉంది, ఓకేనా. బట్ 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1 lakh, below 2-3 lakhs కార్లకే first preference. మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే, ఓకేనా. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్ ఉంది. వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. ఇంకేం సాధన కార్ అయితే ఇది Alto LXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ కీ రిమోట్ ఉంది, ఓకేనా. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా. కార్ అయితే ఇది Alto LXI model 2008, 2028 వరకు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. ఉంటా, right, best of luck, have nice day, good morning, good morning, good morning, right అన్న, గుడ్.